హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన రాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహన రాగం 10వ భాగం. అప్పుడు నీలవేణికి అనిపించింది, ఇదేమిటి, మోహన్ ఇంటికంటే గౌరీ సంబరంగా బయలుదేరేది, అడగకపోయినా ఇప్పుడు అడిగినా రానందేంటి? ఆ రోజు తనని అన్నయ్య వాళ్ళింటికెళ్దాం తయారవు అనగానే వదిన గౌరిని కూడా ఏమంది? అప్పుడు గుర్తుకొచ్చింది, మోహన్ వచ్చినా వదినగారు హడావిడి చేయకపోవడం, గౌరీ ఎగురుకుంటూ రాకపోవడం కట్నాల దగ్గర కుదరలేదేమో అనుకుంది. కస్తూరమ్మ గారు కట్నానికి ఆశపడేలా కనపడలేదు. గౌరీ అన్నగారులు అసలు కట్నాలు ఇవ్వలేదేమో, అదే ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే వదిన రాకపోయినా గౌరీ రాకుండా ఉండదు అనుకుంది. బేబీ కొత్త గౌను చూసుకుంటూ మురిసిపోతుంది. బేబీ తెల్లగా ఉంటుందని ఎర్ర గౌను తీసుకొచ్చింది. పిల్లలిద్దరూ కేరింతలు కొడుతుంటే నీలవేణికి చాలా సంతోషం అనిపించింది. బేబీ పుట్టినరోజుకి గజ్జెలు కొనాలి అనుకుంది. వీళ్ళు వెళ్ళేసరికి మోహన్ ఇంట్లోనే ఉన్నాడు. ప్రభాకరాన్ని చూడగానే సుదినం సుస్వాగతం అంటూ కుర్చీలోంచి లేచి నిలబడినవాడు వెనక నీలవేణి కూడా రావడం చూసి ఆగిపోయాడు. నీలవేణి రాకకి అతను నిజంగానే ఆశ్చర్యపోయాడు. ప్రభాకరం తన ఉద్యోగం ఇప్పించినట్టు చెప్పేసి ఉంటాడని, అందుకు ఏ కృతజ్ఞత లాంటిదో చెప్పడానికి వచ్చిందేమోనని అనుకున్నాడు. నీలవేణిని అలాంటిది ఏం చేసినా తను అసలు భరించలేననుకున్నాడు. ఏం ఆగిపోయావు? ఇన్నాళ్ళకి గుర్తొచ్చామా లాంటి మాటలు అనవు కదా, ప్రభాకరం నవ్వుతూ అన్నాడు. అలాంటి మాటలు నీకే వదిలేశాను అంటూ నీలవేణికేసి రెప్పపాటుకాలం చూస్తూ రండి అని, అమ్మ ఎవరొచ్చారో చూడు అంటూ తల్లిని పిలిచాడు. బేబీని ఎత్తుకుని బాబు నెత్తి మీద ముద్దుగా కొట్టాడు. నళిని గారు రాలేదేం అని అడిగాడు. ఆ అడగటం మర్యాదకి అడిగినట్టే ఉంది. వాళ్ళెవరూ రాకుండా నీలవేణి రావటం ఉద్యోగం తను ఇప్పించినట్టు తెలిసే వచ్చి ఉంటుందని అనుకున్నాడు. కస్తూరమ్మ గారు వస్తూనే అప్పటికి మళ్ళీ ఇప్పుడా రావటం అంటూ అభిమానంగా నీలవేణి చేయి పట్టుకుంది. మీ వదిన గౌరీ రాలేదేం అని అడిగింది. వదినకి తలనొప్పండి అంది. గౌరిని చేసుకోనన్నాక మళ్ళీ నళిని రాకపోవటంతో నళినికి కోపం వచ్చిందని ఆవిడ గ్రహించింది. మోహన్ ప్రభాకరం మాట్లాడుకుంటుంటే కస్తూరమ్మ గారు నీలవేణి మాట్లాడుకుంటున్నారు. మధ్యలో స్వీట్ ప్యాకెట్టు పళ్ళు ఇమ్మన్నట్టు చెల్లెలకి సైగ చేశాడు ప్రభాకరం. నీలవేణి బ్యాగ్లోంచి తీసి ఆవిడకి ఇచ్చింది. ఇవేమిటి? ఆవిడ తెల్లబోయింది. తను అనుకున్నదే అయింది అనుకుంటూ ప్రభాకరం కేసి చూశాడు మోహన్. మోహన్ కనుబొమలు చిరాగ్గా ముడిపడ్డాయి. కానీ ప్రభాకరం మోహన్ కేసి చూడలేదు. ఆవిడతో అంటున్నాడు, మా చెల్లెలికి ఉద్యోగం దొరికిందండి, మా ఆనందం మీతో కూడా పంచుకుందామని మీరు మా ఇంటికి రారు. అలాగా, చాలా సంతోషం. కానీ ఇంత అర్భకంగా ఉండి ఎలా ఉద్యోగం చేస్తుంది? మీ ఇంటికి రాకూడదని ఏం లేదు ప్రభాకరం, నడుం నొప్పితో పట్టుమని 10 నిమిషాలు సరిగ్గా కూర్చోలేను అంది.
అందుకేగా మేము వస్తున్నాం. తనకి ఉద్యోగం చేయటంలోనే ఆనందం ఉంది. ఇప్పటి పిల్లలు చెప్పిన మాట వినరండి. మేము ఎలా వినేవాళ్లం జోక్ చేశాడు ప్రభాకరం. ఆ మాటకి తల్లితో పాటు మోహన్ నవ్వాడు. నీలవేణికి అసలు సంగతి ప్రభాకరం చెప్పలేదని నీలవేణిని చూస్తే అతనికి అర్థమైపోయింది. కానీ అది వరకు నీలవేణిలో స్తబ్దత పోయిందనిపించింది. అది వరకు ముభావంగా ఉండే ఆ ముఖంలో ఇప్పుడు తేటతనం చోటు చేసుకుంది అనుకున్నాడు. నీలవేణి అందరి అమ్మాయిల్లా కాదయ్యా, ఈ రోజుల్లో పిల్లలకి కుదిరెక్కడుంది అంది. తర్వాత ఆవిడ లోపలికి వెళ్ళబోతుంటే, మీరు కూర్చోండి, మేము ఇప్పుడే కాఫీ తీసుకుని వచ్చాం అన్నాడు. అంటే మా అమ్మ నాకు కాఫీ టిఫిన్లు ఇవ్వటం లేదని మీ ఇంటికి వచ్చినప్పుడు ఇస్తున్నారా? మోహన్ అడిగాడు. ఏమిటి ఈ మధ్య ఒంటికాల మీద లేస్తున్నావు? ఆవిడ పెద్దావిడ, పెద్దవాళ్ళని చిన్న చిన్న పనులకి ఇబ్బంది పెట్టకూడదు అంటున్నాడు. అలా ఎప్పుడూ అనుకోకు ప్రభాకరం, మీరు ఎవరొచ్చినా నాకు ఆప్తుల్ని చూసినట్టే అనిపిస్తుంది. కాఫీ పెట్టడం ఏం పెద్ద పనని అంటూ ఆవిడ లోపలికి వెళ్ళింది. ఆవిడ కాఫీ చేసేసరికి నీలవేణి లోపలికి వెళ్ళి తనే కాఫీ కప్పులు తీసుకొచ్చింది. పెద్ద ఆవిడని తిప్పితే ఏం బాగుంటుందని. మోహన్ ఈసారి చాలా ఆశ్చర్యపోయాడు. ఆవిడ అన్నిసార్లు తాగమనటంతో పిల్లలకిచ్చి తను తీసుకుంది. తల్లిని చూసిన గుర్తు లేకపోయినా తల్లంటే నీలవేణికి ఎందుకు అంత గౌరవమో మోహన్కి అర్థం కాలేదు. పాపం తల్లి తండ్రి లేని పిల్ల. నళినికి నీలవేణి అంటే ఇష్టం ఉన్నట్టు లేదు. తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. అమ్మ అభిమానంగా మాట్లాడుతుంది. అటువంటి అభిమానానికి దూరమైన నీలవేణి అమ్మ అభిమానం వరప్రసాదంలా అనిపించి ఉంటుందనుకున్నాడు. రాత్రి 8 అవటంతో ప్రభాకరం వెళ్తామని లేచాడు. నీలవేణి కస్తూరమ్మ గారికి చెప్పింది. మోహన్తో మాట్లాడే అలవాటు లేదు. కానీ చెల్లెల్ని మోచేత్తో పొడిచాడు మోహన్కి కూడా చెప్పమన్నట్టు. నీలవేణి తప్పనిసరిగా తల ఎత్తింది. అతను తన వైపు చూస్తుండటంతో చప్పున చూపులు మళ్లించేసుకుంది. ఎప్పుడూ గౌరి కుతూహలంగా వదినగారి హడావుడి ఇదంతా ఇంకోలా అర్థం చేసుకున్న నీలవేణి మోహన్ ప్రవర్తనకి మొదటి నుండి అపార్థం చేసుకుంది. ఇప్పుడు అతని చూపుల్లోని భావం అసలు అర్థం కాలేదు. అది వరకు అస్తమానం మాట్లాడేవాడు. అది ఇప్పుడు తగ్గించాడని గ్రహించింది. అది ఎందుకో నీలవేణికి తెలియదు పాపం. తనని మోహన్ విపరీతంగా ఆరాధిస్తున్నాడని తెలుసుకోలేని అమాయకురాలు నీలవేణి. అందులో అతను రాసిన ఉత్తరం ఆమెకి చేరనే లేదు. ఆ రోజు స్టేషన్లో అతని ప్రవర్తన, తర్వాత అతను గుమ్మంలోకి వచ్చాడంటేనే గౌరి సిగ్గుపడటం, వదినగారి ఆర్భాటం మోహన్ మీద గౌరవం కలగకుండా చేశాయి. తను చాలా దూరంగా ఉండిపోవటం వల్లనే మోహన్ తెలుసుకుని ఉంటాడని ఇప్పుడు అనుకుంది. కూతురు ఏదో అడగటంతో ఇటు తిరిగి ప్రభాకరం చెల్లెలు మోహన్కి చెప్పిందనే అనుకున్నాడు. ఈ సహాయం చేసింది మోహన్. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుందామంటే మోహన్ అంగీకరించటం లేదు. అందుకే మోహన్ చేసిన సహాయం చెప్పకపోయినా చెల్లెల్ని తీసుకొచ్చాడు. ఆ రోజు ఇంటికి వస్తూనే భార్యని పిలిచి ఒక శుభవార్త అన్నాడు ప్రభాకరం.
కాస్త నవ్వు, శుభవార్త అన్నాడు ప్రభాకరం. ఏమిటి అంది ఏమంత ఉత్సాహం లేకుండానే. కాస్త నవ్వు, శుభవార్త చెప్తానంటే నీరసంగా ముఖం పెడతావేంటి? అదేమిటో తెలియందే నవ్వెలా వస్తుంది అంది. ఈ మధ్య ఇంట్లో పెద్ద గొడవలేం జరగటం లేదు. నీలవేణి ఇంట్లో ఉన్నంతసేపు గదిలోనే కూర్చుంటుంది. వదినగారు పని చేయనిస్తే చేస్తుంది, లేకపోతే పిల్లల్ని తయారు చేయటం, వాళ్ళని చదివించటం చేస్తుంది. మోహన్ అప్పుడప్పుడు వస్తాడు. అది కూడా ప్రభాకరం ఉన్నప్పుడే వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళిపోతాడు. నీ కోరిక తీరబోతుంది, గౌరీ అదృష్టవంతురాలు అన్నాడు భార్య ముఖంకేసి చూస్తూ. నళిని గుండెలు దడదడలాడాయి. ప్రభాకరం మాటలు చెవిన పడిన గౌరీ నిటారుగా అయ్యింది. అంటే అంటూ కలలు కనబోతుంది. నీలవేణి ముంగితనం భరించలేక మోహన్ దారికొచ్చి ఉంటాడు. ఈ సంగతి ఈయన చెవిన వేసి ఉంటాడు. ఆ రోజు ఉత్తరం దాచేయడం ఎంత మంచిదయింది అనుకుంటోంది. రమణమూర్తి కనిపించాడు. ఏమిటి మధ్యలో వాడి సంగతి ఎందుకన్నట్టు చిరాగ్గా ముఖం చిట్లిచ్చింది. తన అదృష్టానికి ఈ రమణమూర్తికి ఏం సంబంధం అనుకుంటుంది గౌరీ. ఏమిటి అంటావేంటి, ఇలా కూర్చో. భార్యని చేయి పట్టుకుని కూర్చోబెట్టాడు. రమణమూర్తి నాన్నగారికి మీ నాన్నగారంటే చాలా గౌరవం అట కదా. అయితే బావగారు చెప్పబోయే విషయం కోసం ఒళ్ళంతా చెవులు చేసుకొని వింటోంది గౌరీ. అలా చిరాకు పడిపోతావేమిటి? నేను ఎంతో హుషారుగా వస్తేను. ఆయన అన్నారట, విశ్వానికి నాకు మా ఇద్దరి మధ్య చుట్టరికం కన్నా స్నేహమే ఎక్కువ. అన్ని కార్యాలు గట్టెక్కాడు, చాలా మంచివాడు. గౌరిని ప్రతాప్కి చేసుకుంటాం, కట్నం అక్కర్లేదు అన్నారట. మీ అన్నయ్యని రమ్మని ఉత్తరం రాయమన్నారట. ప్రతాప్ కూడా గౌరీని చేసుకోవడానికి ఇష్టపడ్డాడుట. ఈ మాట చెప్పగానే భార్య ఎగిరి గంతేస్తుందనుకున్నాడు. తను ఊహించింది తల్లకిందులవటంతో మండిపడింది నళిని. గౌరీ సంగతి చెప్పనే అక్కర్లేదు. అదేమిటి ప్రతాప్కేం, మీకు తెలిసిన కుటుంబం, కోరి మరీ చేసుకుంటామంటున్నారు. కట్నం సమస్య లేదు. అంత మంచి సంబంధం అనిపిస్తే మీ చెల్లెల్ని ఇవ్వండి. నళిని, ఏం గౌరీ నీలవేణి మీకు ఇద్దరూ సమానమే అన్నారుగా. వాళ్ళు గౌరీ విషయం అడిగితే నేను మా చెల్లెల్ని చేసుకోమని అడుగుతానా? నీకు బుద్ధుందా లేదా? ఇంత మంచి చెడ్డా లేకుండా మాట్లాడతావేం? ప్రభాకరం విసుగ్గా అన్నాడు. లేకపోతే అలాంటి పెళ్లి చేసినా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. ఓ సరదానా చట్టుబండలా? 9 మంది సంతానం, అందులో నలుగురే గట్టెక్కారు. వీడుగాక ఇంకా నలుగురిని పైకి తీసుకురావాలి. ఆడపిల్లల పురుళ్ళు ఇంకా ఉండనే ఉన్నాయి. ఇవన్నీ అయ్యేసరికి ముసలాళ్ళవుతారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగుండలేదు కాబట్టి నోరు మూసుకొని ఒప్పుకుంటారనుకున్నాడు. ఇలాంటి వాళ్ళని తెలిస్తే గుమ్మంలోకే రానీయకపోదును. ఓ అందమా చందమా, గౌరికి ఏం వంక ఉందని ఆ చింతపండుకి ఇవ్వాలి ఆవేశంగా అంది.
ఇంతమందికి చేయటం బరువు భారం అనుకుంటే మీ వదినలు విసుక్కోవడంలో తప్పేముంది? ప్రభాకరం అడిగేశాడు. దాని పెళ్లికని దాచిన డబ్బు వాళ్ళు వాడేసుకొని ఇప్పుడు తిడితే ఎక్కడికి పోతుంది? పెళ్లి చేస్తే వెళ్తుంది కోపంగా అంది. ఇప్పుడు ఆయన కూడా వాళ్ళ బాధ్యత ఆయన తీసుకుంటాడు. అయినా గౌరీ అభిప్రాయం అడగకుండా నువ్వే ఎగిరి పడతావేమిటి? గౌరీని అడుగు. గౌరీకి ప్రతాప్ నచ్చకపోతే అది వేరే సంగతి. అలా అనుకుంటే రమణమూర్తి భార్య ఇంతమందికి చేయటం లేదు, అది దాని కర్మ. ఎవరి కర్మకి ఎవరు కర్తలు? వెంటనే కొట్టినట్టుగా అంది. భార్యకి అంత ఆవేశం ఎందుకొచ్చిందో ప్రభాకరానికి అర్థం కాలేదు. చూస్తూ చూస్తూ రొంపిలోకి దిగాలని ఎవరు కోరుకుంటారు? అసలు అది మనుషులు నివసించే ఇల్లులా ఉందా? 10 నిమిషాలు కూర్చునేసరికే నాకు డోకు వచ్చినంత పని అయింది. అలాంటిది జీవితాంతం ఎలా బతుకుతుంది? నళిని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రభాకరానికి జాలేసింది. లేనిపోనివి ఊహించుకొని బాధపడుతున్నావు నళిని. 4-5 ఏళ్లలో బాధ్యతలు తీరిపోతాయి. ప్రతాప్ ఒక్కడే ఈ బరువు మోయడుగా. మనిషి మనసు ముఖ్యం కానీ అందచందాలు ఏముంది? తెలుసున్న కుటుంబం, మంచి మనసుతో ముందుకు వచ్చారు. ఎంత చిన్ననాటి స్నేహమైనా ఇలాంటి విషయాల్లో ఈ రోజుల్లో పరాయి వాళ్లుగానే ప్రవర్తిస్తున్నారు. నీలకి సంబంధాలు చూశాం. వాళ్ళ కోరికలు, ఆ యక్ష ప్రశ్నలు చూశావుగా. అతను చెప్పగానే సెలవు పెట్టి వచ్చేద్దామనుకున్నాను. నువ్వేమో తుస్సుమనిపించావు. గౌరిని అడగటం మంచిది. నన్ను అడగమంటే నేను అడుగుతాను అన్నాడు. నేనే అడుగుతాను, అది ఎలాగూ ఒప్పుకోదు అంటూ లోపలికి వచ్చేసరికి మోకాళ్లలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడుస్తోంది గౌరీ. నీ కోరిక తీరింది, గౌరీ అదృష్టవంతురాలు అని వినపడగానే మోహన్ అంగీకారానికి వచ్చాడనుకుంది. అసలు సంగతి వినగానే పిచ్చెక్కినట్టయింది. ఎందుకే గౌరీ అంటూ గౌరీ పక్కన కూర్చుని తల మీద చేయి వేసింది. నళినికి కూడా చెల్లెలి దుఃఖం చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్క అంటూ నళిని భుజం మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడవసాగింది. అది రమణమూర్తి కబురు చేసిన దానికన్నా ఆ కబురు చేసింది మోహన్ కానందుకు. పిచ్చిదానా, నీకు ఇష్టం లేకపోతే చేస్తారా? కాస్త ఆలస్యం అయితే అవుతుంది, ఊరుకో అంటూ తన పమిట చెంగుతోనే చెల్లెలి కళ్ళు తుడిచింది. గుమ్మం వరకు వచ్చిన ప్రభాకరం వెనక్కి వెళ్ళిపోయాడు. అతనికి చాలా చిరాకేసింది. గౌరీ మీద కన్నా భార్య మీద అతనికి కోపం వచ్చింది. అసలే గౌరీ కలల రాణి, తెలిసి తెలియని వయసు. గౌరికి మంచి చెడ్డా చెప్పేది పోయి తనే పెద్ద అంతస్తులు ఎక్కిస్తుంటే ఇక గౌరీ లాంటి వాళ్ళు అసలు కళ్ళు తెరవరు. అలా అజ్ఞానంలోనే కొట్టుకుంటారు. గౌరీని అన్నగార్ల దగ్గరికి పంపిస్తే మంచిదేమో అనిపించింది అతనికి. ఇన్నాళ్ళై గౌరీ వచ్చినా ఆ అన్నగార్లు ఉత్తరమైనా రాయలేదు. అసలు వాళ్ళు గౌరీ మాట మర్చిపోయినట్టే ఉన్నారు. గౌరిని గౌరీ మంచి కోరి పంపిన నళిని అపార్థం చేసుకుంటుంది. అయితే అయితే అయింది. గౌరీ జీవితం బాగుపడటమే ముఖ్యం అనుకుంటే వాళ్ళకి ఏమని చెప్పి తీసుకెళ్ళమనాలి? పోనీ రమణమూర్తి చెప్పిన విషయం రాస్తే వాళ్ళు గౌరీ బాధ్యత వదిలిందే చాలని ముహూర్తం పెట్టించేస్తే ఈ గౌరి ఏ అఘాయిత్యమైనా చేస్తే ఏం దారి? ప్రభాకరానికి ఎంత ఆలోచించినా గౌరిని ఎలా పంపాలో అర్థం కాలేదు. ఆ అన్నగార్లు అక్కచెల్లెళ్ళు మొండితనంతో ఒకే బడిలో చదువుకున్న వాళ్ళలా అనిపిస్తున్నారు. చెల్లెలికి సంబంధం చూద్దామన్న జ్ఞానం వాళ్ళకి లేదు. దేశమంతా గొడ్డుపోలేదని ఇలా చెదురుమదురుగా మంచివాళ్ళు మంచి మనసుతో ముందుకొస్తే ఇలాంటి మూర్ఖులు చేతికందింది జార విడుచుకుంటారు. తనేం చేస్తాడు? అక్కా చెల్లెలు ఎంతో సంతోషిస్తారు అనుకున్నాడు. అప్పటి నుండి మళ్ళీ ఇంట్లో చిటపటలు చిరాకులు మొదలయ్యాయి. అసలు నీలవేణి ఈ ఊరు రాకపోతే మోహన్ గౌరిని తప్పకుండా చేసుకునేవాడు అనుకుంది నళిని. నీలవేణిని తిట్టుకోని క్షణం లేదు గౌరి. తన కర్మ కొద్దీ వచ్చింది అనుకుంది. భార్య లేనప్పుడు గౌరిని పిలిచి ప్రభాకరం అన్నీ వివరంగా చెప్పబోయాడు. గౌరీ బొటనవేలితో నేల మీద రాస్తూ ఉండిపోవటంతో, గౌరీ, నీకు మీ అన్నయ్య ఎంతో నేను అంతే. నీ మనసులో మాట నిర్భయంగా చెప్పవచ్చు. నేను ఏమీ అనుకోను. మనిషికి అందమే ముఖ్యం కాదు, చాలా ముఖ్యమైంది మనసు, మనిషి మంచితనం అంటూ చెప్పబోయాడు. నువ్వు అక్కతో చెప్పటం విన్నాను బావా, ప్రతాప్ అంటే నాకు ఇష్టం కలగటం లేదు అని క్షణమాగి అంది. నేను వచ్చి చాలా రోజులైపోయింది. నేను వెళ్ళిపోదామనుకుంటున్నాను. గౌరీ గొంతు దుఃఖంతో వణికింది. నిజంగా ప్రభాకరం సరే అంటే అక్కడికి వెళ్ళే ధైర్యం లేదు. వాళ్ళ మాటలు పడలేదు. ఇక్కడికొచ్చాక హాయిగా ఉంది. ఆ మాట అనేసి ప్రభాకరం ముఖంలోకి చూసింది. ప్రభాకరం మంచి మనసున్న మనిషి. నిజంగా గౌరిని పంపేస్తే బాగుపడుతుందేమో అనుకున్నాడు. అన్నగార్ల ఇళ్ళు తలుచుకునేసరికే గౌరికి ఏడుపు వస్తుంది. గౌరి బరువని తనకేం అవసరం అని ఎప్పుడూ అనుకోలేదు. గౌరీ ఆతృతగా తన ముఖంలోకి చూస్తుంటే, నువ్వు మాకు బరువు కాదు గౌరీ, నాకు మా చెల్లెలు ఎంతో నువ్వు అంతే. నీకు ఎన్నాళ్ళు ఇక్కడ ఉండాలని ఉంటే అన్నాళ్ళు సంతోషంగా ఉండు. నా అభ్యంతరం ఏమీ లేదు. గౌరీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మరోలా అనుకోకు. ఆ కుటుంబం మీకు తెలుసు కాబట్టి మరోసారి సావధానంగా ఆలోచించు అని వెళ్ళిపోయాడు. నీలవేణి అప్పుడే కాలేజీలోంచి బయటకు వచ్చింది. వాతావరణం మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా సేపటిలో పెద్ద వర్షం పడిపోయేలా ఉంది. బస్టాప్లో అరగంట నిలబడినా ఒక్క బస్సు వచ్చిన జాడలేదు. ఆటో అంత దూరంలో వస్తుందనగానే ఒక ఆటోకి 10-15 మంది పోటీలు పడి పరిగెడుతున్నారు. ఏమిటిది? అసలు బస్సులే రావటం లేదేమిటి? బస్సులు స్ట్రైక్ కాదు కదా? నీలవేణి గుండె జల్లుమంది. ఆటోలోంచి పూర్తిగా దిగకుండానే ఇంకోరు ఎక్కేసినంత పని చేస్తున్నారు. నీలవేణి 10 అడుగులు వేసి అక్కడున్న ఒక ఆవిడని అడిగింది. ఆవిడ చంకలో పిల్లాడు ఏడ్చేస్తున్నాడు. బస్సులు స్ట్రైక్ అంటున్నారండి. మా వారు ఇందకటి నుండి ఆటో కోసం తిప్పలు పడుతున్నారు. చూసారా ఎలా తోసుకుంటున్నారో అంది ఎదర ఆటోకేసి చూపిస్తూ. నీలవేణి అటు చూసింది. బాబోయ్, ఈ వేళ ఆటో దొరుకుతుందా అనిపించింది. ఇంతలో ఆవిడ భర్త ఆటో తీసుకురావటంతో పిల్లలతో ఆవిడ ఎక్కేసింది.
ఎలా? అన్నయ్య కూడా ఊళ్ళో లేడు. నడిచి వెళ్ళటానికి దగ్గర కాదు. ఇలా హఠాత్తుగా స్ట్రైక్ చేస్తే మనుషులు ఏమైపోతారనుకుంటారు? ఎప్పుడూ పరిగెత్తని నీలవేణి ఆటో వస్తుందంటే తనూ పరిగెత్తింది. ఎంతో చొరవ జబర్దస్తి ఉన్న వాళ్ళకే ఆటో అదృష్టం కలుగుతుంది. నీలవేణి పరిగెత్తి వెళ్ళి నోరు తెరిచేసరికే అప్పటికే ఎవరో ఒకరు ఎక్కి కూర్చుంటున్నారు. సాధారణంగా ఆటో డ్రైవర్ ఇంజిన్ ఆపాల్సిన పనే ఉండటం లేదు. ఎలా అనుకుంటూ వెనక్కి తిరిగేసరికి మోహన్ ఎదురుగా ఉన్నాడు. నీలవేణి క్షణం ఆగిపోయింది. టప్ టప్ మని అప్పుడో చినుకు అప్పుడో చినుకు పడుతుంది. బస్సు స్ట్రైక్, ఆటో దొరకటం కష్టం, వాన వచ్చేలా ఉంది. రండి వెళదాం అంటూ నీలవేణి జవాబుకి ఎదురు చూడకుండా స్కూటర్ ఉన్న చోటికి వచ్చాడు. స్టాండ్ తీసి స్కూటర్ స్టార్ట్ చేసి నీలవేణి కోసం వేచి చూస్తున్న వాడిలా కూర్చున్నాడు. నీలవేణి ఏం చేస్తుంది? అతని మాటలు కాదనటానికి ధైర్యం చాలలేదు. అన్నగారు ఊళ్ళో లేడు. అతను తన కోసమే వచ్చాడో, ఈ హడావిడి తను ఉండగా చూసి ఆగాడో, ఏమైనా తను క్షేమంగా ఇల్లు చేరాలంటే ఇతనితో వెళ్ళక తప్పదు. నీలవేణి అతని వెనక కూర్చుని వెళ్ళడానికి మొహమాటంగానే అనిపించింది. కానీ తప్పదు. నీలవేణి వచ్చి అతని వెనక స్కూటర్ మీద కూర్చుంది. సరిగ్గా కూర్చున్నారా? కొద్దిగా తల తిప్పి చూస్తూ అడిగాడు. ఆ, మెల్లగా అంది. స్కూటర్ ముందుకి దూసుకుపోతుంది. ఆ రోజు నీలవేణిని స్టేషన్లో కలిసి ఇంటికి తీసుకురావటం మోహన్కి గుర్తుకొచ్చింది. ఆ రోజు ఎంతో హుషారుతో నీలవేణి చిటపటలాడుతున్న ఉరకలేసే మనసుతో ఇంటికి తీసుకొచ్చాడు. ఈరోజు మూగపోయిన మనసుతో తీసుకెళ్తున్నాడు. ఎందుకో నీలవేణికి కూడా ఆ రోజు స్టేషన్లో తనెవరో చెప్పకుండా ఇంటికి తీసుకురావటం గుర్తుకొచ్చింది. అందుకే స్కూటర్ స్టార్ట్ చేసి తన కోసం ఆగటం, ఆ రోజు తన పెట్టె బ్యాగ్ పట్టుకుని గబగబా నడుస్తున్న వాడల్లా మధ్యలో తన కోసం ఆగటం గుర్తుకొచ్చింది. మోహన్ గురించి మొదటి నుండి ఏ కలలు కనకపోవటంతో అతను అభిమానంతో తీసుకెళ్తున్న ఆ కన్నె మనసు పులకరించలేదు. టపటపలా పడే చినుకులు పెద్దవయ్యి స్పీడ్ అందుకుంది. కూర్చోగలరా? స్కూటర్ ఆపనా అని అడిగాడు. మీకు ఇబ్బంది లేకపోతే వెళ్ళిపోదాం అంది కొంగు తీసి భుజం చుట్టూ కప్పుకుంటూ. నాకు అలవాటే అనేసి ముందుకు పోనిచ్చాడు. స్ట్రైక్ మాట తెలియకపోయినా వాన వస్తుంది. నీలవేణి ఎలా వస్తుందన్న ఆదుర్ద నళినికి లేదు. చలిగా ఉండటంతో కిటికీ తలుపులతో సహా మూసుకొని లోపలే ఉన్నారు. నీలవేణి స్కూటర్ దిగి అతని కేసి చూసింది. అతను తిన్నగా నీలవేణి కేసి చూడటం లేదు. చాలా thanks అంది మెల్లగా. అతనికి వినిపించిందో లేదో జేబులో రుమాలు తీసుకుని ముఖం తుడుచుకుంటున్నాడు. లోపలికి రండి, వాన వెలిసాక వెళుదురుగాని మళ్ళీ అంది.
అప్పుడు కళ్ళు తిప్పి నీలవేణికేసి చూశాడు. మనిషి సగం తడిసింది. చలిగాలికి సన్నగా వణుకుతుంది. బొట్టు వానకి చినుకులకి చెదిరి కళ్యాణం బొట్టులా సాగింది. పర్వాలేదు, ఎలాగూ తడిసిపోయాను, మీరు లోపలికి వెళ్ళండి, ఇప్పుడే ఇంట్లో ఏం కంగారు పడుతున్నారు అనేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపు ఓ మారు చూసి గేటు తెరుచుకుని లోపలికి వచ్చింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.